Hello hi friends, welcome to Charan farming. So ఇవాళ మనం మిర్చి తోటకి మందు అయితే స్ప్రే చేస్తున్నామండి. పొలం బాగా నీట్గా ఉందండి, మంది నల్లి లేదు, తర్వాత పెయిన్ కూడా లేదండి. బ్లాక్ ట్రిప్స్ అనేది నీట్గా పోయింది మన దాంట్లోన. ఈ ఎర్ర నల్లి కూడా లేదండి, బాగుంది. పూతలో ఎక్కడో ఒక చోట, బట్ మందు కొట్టేటప్పుడు మిస్ అయిన చోట ఎక్కడో ఒక చోట పూతలో ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. పొలం అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు కంట్రోల్లో వచ్చేసిందండి. ఎక్కడ ఇంకా క్లీన్ అయినట్లే పొలం అయితే బాగా పూత దశ బాగుందండి. శాఖలు కూడా మనం వేసుకున్న న్యూట్రియన్స్కి అన్నిటికీ బాగా దగ్గర దగ్గరగా శాఖలు వచ్చాయి. ఫ్లవర్స్ కూడా బాగా నీట్గా ఉన్నాయండి పొలం అయితే. సో ఇట్లా పూత దశ ఉన్నప్పుడు మనం మందులు అయితే ఏది స్ప్రే చేయాలని అంటే నేను డెలిగేట్ అయితే స్ప్రే చేస్తున్నానండి. డెలిగేట్ స్ప్రే చేయడం వల్ల పూత అనేది బాగా సెట్ అవుతుందండి. అన్ని నల్లంతా క్లీన్గా అయిపోయి బాగా సెట్ అవుతుంది. మనం డెలిగేట్ కొట్టేటప్పుడు పురుగు దశలు ఎక్కువ లేకున్నట్లు, ముదురు లేకున్నట్లు ఫ్లవర్స్ ఉన్నప్పుడు కొట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకున్న ఆ పూత ఏదైతే పిండి రూపంలో దిగుతుంది. సో నేనైతే ఇవాళ డెలిగేట్ తీసుకున్నాను. దాంతోపాటుగా కాంబినేషన్గా నేను ఇంతకుముందు మేము డెలిగేట్లోనే మనము పోలీస్ చేసుకునే వాళ్ళమండి. సో నేను పోలీస్ మన వేసుకున్నాను, వేరే దాంట్లో వేసుకున్నాను, ప్రకాశిస్ పోలీస్ వేసుకున్నానండి మన సరే మందు. సో దానికోసమనే నేను ఈసారి డెలిగేట్లకి కీఫన్ అయితే తీసుకున్నానండి. పిఐ కంపెనీ కీ కీఫన్ తీసుకున్నాను, డవ్ కంపెనీ డెలిగేట్ అయితే తీసుకున్నానండి. డెలిగేట్ అండి, దీనిలో స్పైనటరమ్ eleven point seven percent combination ఉంటుంది. ఇది మనకు ఈ పూత దశలో ఈ మందు స్ప్రే చేస్తే మంచి పిందె దిగి మంచి నాణ్యమైన దిగుబడి వస్తుంది. కాయ కూడా మంచి సైజుగా వస్తుందండి. ఈ డెలిగేట్ తీసుకున్నానండి డవ్ కంపెనీ. ఇది వన్ ఎయిటీ ఎంఎల్. పోయినసారి తక్కువ దొరికేది కాస్ట్, ఈసారి ఇది పంతొమ్మిది వందల నుంచి రెండు వేల మధ్యలో అయితే మనకు డీలర్స్ మనకు సేల్ చేస్తున్నారు. సో క్యాష్ తీసుకున్నానండి ఇది డెలిగేట్. ఎకరాకు వచ్చి వన్ ఎయిటీ ఎంఎల్ మనం డెలిగేట్ స్ప్రే చేసుకోవాల్సి అండి. ఐదు నుంచి ఆరు ట్యాంకులు మనం ఈ డెలిగేట్ అనేది మనం స్ప్రే చేయొచ్చు అండి. ఇది చాలా వండర్ఫుల్గా వర్క్ చేస్తుంది డవ్ కంపెనీ డెలిగేట్ అనేది. సో దీంట్లో ఇంకా టాటా కంపెనీ మిగతా కూడా ఉన్నాయి, సో చేసుకోవచ్చు. దాన్ని ఏమన్నాను, మనకు మెయిన్ వచ్చి మనకు ఇది స్పెనటరం అనే కాంబినేషన్ ముఖ్యమండి. ఈ కాంబినేషన్ ముందు మనము పూత దశలో స్ప్రే చేసుకుంటే అంటే మంచి ఫ్లవర్స్ అనేది సెట్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని స్ప్రే చేయండి, చాలా బాగుంటుంది. దీంతో పాటుగా నేను పిఐ కంపెనీ కీఫర్ కూడా తీసుకున్నానండి. టోలిఫ్రైడ్గా ఫిఫ్టీన్ పాయింట్ ఈసీ కాంబినేషన్ అయితే తీసుకున్నాను. సో ఇది కూడా రకరకాల కంపెనీ వాళ్ళు రకరకాల కంపెనీ వాళ్ళు కూడా ఈ యొక్క టెక్నికల్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఒరిజినల్ పిఐ కంపెనీ అయితే తీసుకున్నానండి. ఇది ఒక లీటర్ వచ్చి మనం ఇరవై ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అంటే మూడు వందల ఎంఎల్ వచ్చి ఒక ఎకరానికి అయితే మనం కీఫర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి. సో ఇది నల్లికి బాగా వర్క్ చేస్తుంది. ఇది ఎర్రనల్లికి బ్లాక్ ట్రిప్స్ కూడా దీనికి పోతాయండి. ఎక్కడైనా ఇంకా పూత దశలో మిగిలింటే కూడా ఈ యొక్క కీఫన్ టెక్నికల్కి మనకు ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పిండి అయితే దిగుతుందండి, కన్ఫాము. సో మీరు పూత దశలో ఇది మంచి స్ప్రే చేసుకోండి, మంచి దిగుబడి రావాలని ఆశించాలని కోరుకుంటున్నానండి. ఓకే, బాయ్ అండి.